Hello friends, welcome back to our channel. Jammu Kashmir assembly ఎన్నికల రెండో విడత పోలింగ్ ఆరు జిల్లాల్లోని ఇరవై ఆరు నియోజకవర్గాల్లో ప్రారంభమైంది. ఈ విడతలో ఇరవై ఐదు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల మంది ఓటర్లు రెండు వందల ముప్పై తొమ్మిది మంది అభ్యర్థుల భవితవ్యాన్ని తేల్చనున్నారు. మూడు వేల ఐదు వందల రెండు పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ జరుగుతోంది. వాటిలో వెయ్యి యాభై ఆరు పోలింగ్ కేంద్రాలు పట్టణాల్లో, రెండు వేల నాలుగు వందల నలభై ఆరు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. కాగా జమ్మూలో ఎన్నికల పరిశీలనకు అత్యున్నత స్థాయి విదేశీ దౌత్యవేత్తల బృందం చేరుకుంది. వీరు అక్కడ జరిగే ఎన్నికల ప్రక్రియ పరిశీలనలో భాగంగా శ్రీనగర్లోని పోలింగ్ స్టేషన్ను పరిశీలించారు. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అమెరికా, మెక్సికో, గయానా, దక్షిణ Korea, Somalia, Panama, Singapore, Nigeria, Spain, దక్షిణాఫ్రికా, Norway, Tanzania, Rwanda, Algeria, Philippines సహా వివిధ దేశాల దౌత్యవేత్తలు జమ్మూలో పర్యటించనున్నారు. జమ్మూలో జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికలను పరిశీలించేందుకు విదేశీ ప్రతినిధులను ఆహ్వానించిన కేంద్రం చర్యపై నేషనల్ కాన్ఫరెన్స్ ఉపాధ్యక్షుడు ఒమర్ అబ్దుల్లా మండిపడ్డారు. ఇక్కడ జరుగుతున్న ఎన్నికలను పరిశీలించమని విదేశీ దౌత్యవేత్తలను కేంద్రం ఎందుకు అడిగిందో తెలియదు. దేశంలో జరిగే ఎన్నికల గురించి విదేశీ ప్రభుత్వాలు ఏవైనా వ్యాఖ్యలు చేస్తే ఇది మా అంతర్గత విషయమని తాము జోక్యం చేసుకోవద్దని భారత ప్రభుత్వం చెబుతోంది. అదేవిధంగా జమ్మూ అసెంబ్లీ ఎన్నికలు మా అంతర్గత విషయం, మాకు విదేశీ దౌత్యవేత్తల సర్టిఫికేట్ అవసరం లేదు, ఇప్పుడు వారిని ఎందుకు ఆహ్వానిస్తున్నారని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ప్రస్తుతం శ్రీనగర్, బడ్గాం, రాజౌరి, పూంచ్, రియాసీ జిల్లాల్లోని ఇరవై ఆరు స్థానాలకు పోలింగ్ జరుగుతోంది. మాజీ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా, భాజపా జమ్మూ కాశ్మీర్ చీఫ్ రవీందర్ రైనా, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు తారిక్ హమీద్ కర్రా సహా పలువురు కీలక నేతలు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. గండర్బేల్, బడ్గాం స్థానాల్లో ఒమర్ అబ్దుల్లా పోటీలో ఉన్నారు. సెంట్రల్ షాల్టెంగ్ నియోజకవర్గంలో హమీద్ కర్రా, నౌషేరా స్థానంలో రవీందర్ రైనా బరిలో నిలిచారు. కశ్మీర్లో మూడు దశల్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. మొదటి దశలో ఇరవై నాలుగు స్థానాలకు సెప్టెంబర్ పద్దెనిమిదిన పోలింగ్ జరగగా, రెండో దశలో ఇరవై ఆరు స్థానాలకు ప్రస్తుతం పోలింగ్ జరుగుతోంది. మూడో దశలో నలభై స్థానాలకు అక్టోబర్ ఒకటిన పోలింగ్, ఎనిమిదిన ఓట్ల లెక్కింపు జరుగుతోంది. బుధవారం సాయంత్రం ఐదు గంటల వరకు జమ్మూ కాశ్మీర్లో యాభై నాలుగు శాతం ఓటింగ్ నమోదైంది. అత్యధికంగా రియాసీ జిల్లాలో డెబ్బై ఒకటి పాయింట్ ఎనిమిది ఒక్క శాతం ఓటింగ్ నమోదు కాగా, శ్రీనగర్ జిల్లాలో అత్యల్పంగా ఇరవై ఏడు పాయింట్ మూడు ఒక్క శాతం ఓటింగ్ రికార్డయింది. ముందు మధ్యాహ్నం మూడు గంటల వరకు నలభై ఆరు పాయింట్ ఒకటి రెండు శాతం ఓటింగ్ జరిగింది. అదే సమయంలో మధ్యాహ్నం ఒంటి గంట వరకు మొత్తం కేంద్రపాలిత ప్రాంతంలో ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది మూడు శాతం ఓటింగ్ జరిగింది. అంతకుముందు ఉదయం పదకొండు గంటల వరకు ఇరవై నాలుగు పాయింట్ ఒకటి సున్నా శాతం ఓటింగ్ జరిగింది. రెండో దశలో ఇరవై ఐదు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల మంది ఓటర్లు రెండు వందల ముప్పై తొమ్మిది మంది అభ్యర్థుల భవితవ్యాన్ని నిర్ణయిస్తారు.
ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ మాట్లాడుతూ ఓటు వేయడానికి ప్రజలు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. మొత్తం లోయ జమ్మూలో ఓటింగ్ ఉత్సాహంగా జరగడం మాకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.